మధురవాడ కొమ్మదిలో నూతనంగా ప్రారంభించబడిన క్లీన్ కోడ్ ట్రైనింగ్ సెంటర్ను ప్రారంభించిన మాలతాంబ విద్యా సంస్థల అధినేత సునీల్ మహంతి మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ బాలకృష్ణ. మధురవాడలో క్లీన్ క్లౌడ్ IT training సెంటర్ను మాలతాంబ విద్యానికేతన్ అధినేత సునీల్ మహంతి చేతుల మీదుగా ప్రారంభించారు. విశాఖలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న రంగాల్లో సాఫ్ట్వేర్ ఒకటి. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని సాఫ్ట్వేర్ కోర్సులలో శిక్షణ ఇస్తూ వారికి ఉద్యోగాలలో చేరేందుకు తగిన మార్గాన్ని చూపుతామని క్లీన్ క్లౌడ్ సీఈఓ యశ్వంత్ తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సునీల్ మహంతి మాట్లాడుతూ విశాఖపట్నానికి ఇటువంటి ట్రైనింగ్ సెంటర్లు ఆవశ్యకత ఎంతైనా అవసరం ఉంది అన్నారు. భవిష్యత్తులో విశాఖపట్నం IT రంగానికి హబ్గా తయారవుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ బాలకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులు వారి నైపుణ్యాన్ని పెంచుకోవడానికి ఇటువంటి ట్రైనింగ్ సెంటర్లు దోహదపడతాయని, యువత వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సునీల్ సార్ గారికి అండ్ సిఐ బాలకృష్ణ గారికి అందరికీ ఈ వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. యాక్చువల్లీ నా నా ఊరు ఇది కాదు, నేను ఒంగోలు నుంచి వచ్చాను. యాక్చువల్లీ వైజాగ్లో నాకైతే ఎవరు లేరు, సింగిల్గా వచ్చాను యాక్చువల్లీ. కానీ నాకు ఇక్కడ మీడియా నుంచి మంచి సపోర్టు, సార్ నుంచి మంచి సపోర్టు, బాలకృష్ణ గురించి మంచి సపోర్ట్ నాకు వచ్చింది. యాక్చువల్లీ ఇంత సపోర్ట్ వస్తుందని నేను అనుకోలేదు, కానీ ఇంత సపోర్ట్ నాకు రావడం అనేది నేను బ్లెస్సింగ్గా ఫీల్ అవుతున్నాను. అందరి సైడ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. అండ్ ఆల్సో ఈ క్లీన్ కోడ్ గురించి మాట్లాడితే దీని మెయిన్ ఆఫీస్ వచ్చేసరికి బెల్గంలో ఉంటుంది, కర్ణాటక స్టేట్. అండ్ బెంగళూరులో కూడా ఎక్కువ బ్రాంచెస్ ఉన్నాయి. ఇది ఆంధ్రాలో కూడా ఎక్కువ బ్రాంచెస్ ఓపెన్ చేయాలని చూస్తున్నారు. అట్లా నేను వాళ్ళు మీట్ మీట్ అయినప్పుడు నాకేం చెప్పారంటే, మీరు ఆంధ్రాలో ఎక్కడ పెట్టాలని చూస్తున్నారు అంటే నాకు వైజాగ్ అనిపించింది. దానికి గల కారణం ఏంటి అంటే ఇక్కడ I T hub, software companies వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని అని తెలిసి నేను ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ అండ్ ఆల్సో వైజాగ్ అనే ప్లేస్ నుంచి హైదరాబాద్కి వెళ్ళాలన్నా కానీ, లేకుంటే బెంగళూరుకి వెళ్ళి కోర్సెస్ నేర్చుకోవాలన్నా కూడా చాలా లాంగ్ డిస్టెన్స్ అవుతుంది. అరౌండ్ హైదరాబాద్కి అయితే సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది, బెంగళూరు అయితే ఇంకా ఎక్కువే ఉంటుంది యాక్చువల్లీ. కానీ వైజాగ్లో స్టూడెంట్స్కి అయితే ఇది చాలా అందుబాటులోకి తీసుకొస్తున్నాం. ఫీజెస్ కూడా ఏమీ మిగతా కోచింగ్ సెంటర్స్ లాగా కాకుండా మేము మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ వాళ్ళకి ఇచ్చి ఫీజెస్ కూడా అంటే లైక్ మిడిల్ క్లాస్ పీపుల్ కూడా, లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్కి కూడా ఫీజెస్ అనేది కొంచెం తక్కువలో ఉంటుంది. అంటే ఒక స్కేల్ చూసుకుంటే లైక్ థర్టీ థౌజండ్ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ వరకే ఉంటుంది. ఇప్పుడు ఫుల్ స్టాక్ బయటకు వెళ్ళి నేర్చుకోవాలి అనుకుంటే లైక్ వన్ ల్యాక్ ప్లస్సే నేర్చు ఫీ పే చేసి పే చేస్తారు. రీసెంట్గా నాకు తెలిసిన ఒక student like one and half month back, నాకు నేను ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది ప్లేస్ సెలెక్ట్ సెలెక్ట్ చేసుకునేదంతా డ్యూరేషన్ వన్ మంత్ అయింది actually. One and half month back మా ఫ్రెండ్ మా ఫ్రెండ్కి తెలిసిన వాళ్ళు ఒక డేటా సైన్స్ కోర్స్ తీసుకున్నారు. Approximately one point two five అయితే వాళ్ళ ఫీజు ఉంది యాక్చువల్లీ. బట్ మనం అదే కోర్సు ఒక సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌజండ్లోనే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. విత్ వెల్ ట్రైనర్స్ ఉన్నారు మనకి. మన కోచింగ్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండూ ఉంటాయి. బ్యాచెస్కి సిక్స్టీ సెవెంటీ అలా అలా కాకుండా బ్యాచెస్కి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ, అంటే మైక్రో బ్యాచెస్ అంటాం మనం వీటిని. అండ్ ఈచ్ ట్రైనర్ స్టూడెంట్ మీద ఫోకస్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అండ్ క్లాసెస్ కూడా ఎలా ఉంటుందంటే ఆ క్లా ఇప్పుడు ఏదైతే క్లాస్ జరుగుతుందో ఆ క్లాస్లోనే డౌట్ సెక్షన్ కూడా వెంటనే హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది. క్లాస్ టూ అవర్స్ అయితే one point like one hour three thirty minutes వరకు క్లాస్ ఉంటే half an hour doubt section clearing class ఉంటుంది. ఆఫ్టర్ that ఆ క్లాస్ అయిపోగానే ఆ క్లాస్ తగ్గట్టుగా హోంవర్క్ అయితే ఇస్తాము, లైక్ అసైన్మెంట్స్ ఇస్తాము. వచ్చిన ప్రతి స్టూడెంట్కి మేమైతే ఒకటే చెప్తాము అంటే ఖచ్చితంగా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అయితే ఇస్తాము. ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అనేది వేరు, ప్లేస్మెంట్ గ్యారంటీ అనేది వేరు. For example placement placement assistance అనగా అంటే ఏంది అంటే మేము వాళ్ళకి పూర్తి స్థాయిగా మాకు కా వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ కావాలో ట్రైనింగ్ నుంచి కానీ అండ్ ఇంటర్వ్యూ సెక్షన్లో ఎలా పర్ఫామ్ చేయాలా అనేది మొత్తము మేమైతే వాళ్ళకి పూర్తి సహకారం అందిస్తాము. అదే అదే జాబ్ గ్యారంటీ అనేది అని అంటే అదే అసాధ్యం చెప్పాలి అంటే. ఎందుకు అంటే కంపెనీ ఎవరైనా కానీ మంచి వర్కర్ కావాలని కోరుకుంటారు, మంచి స్కిల్డ్ పర్సన్ కావాలని కోరుకుంటారు. కానీ మన సైడ్ నుంచి స్కిల్స్ అన్నీ బాగా డెవలప్ చేసి మాక్ ఇంటర్వ్యూస్, అసైన్మెంట్స్ ఇలాంటివన్నీ కండక్ట్ చేసి వాళ్ళకి మేము ఇంటర్వ్యూస్ అనేది మేము ఖచ్చితంగా కల్పిస్తాం. మల్టిపుల్ ఇంటర్వ్యూస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వచ్చిన స్టూడెంట్ ఒక టూ ఇంటర్వ్యూస్ ఒకవేళ జాబ్ రాలేదు, పర్లేదు, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు, మనకి ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ పైగా మేము టైఅప్ అయి ఉన్నాము. ఒక కంపెనీ ఒక ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినా కానీ మేము నెక్స్ట్ ఇంటర్వ్యూలో వాళ్ళకి పూర్తి సహకారం అందిస్తాము. చేసిన పొరపాటు కానీ ఏదన్నా మళ్ళీ రిపీట్ కాకుండా మేము వాళ్ళకి పూర్తి సహకారం అయితే అందిస్తాము. ఇది ఎలా అంటే ఇప్పుడు రీసెంట్గా వైజాగ్లో కొన్ని కంపెనీస్ వస్తున్నాయి, లైక్ ఎంప్లాయ్మెంట్ వచ్చేసరికి మెకానికల్ అయినా కానీ, కంప్యూటర్ అయినా, సివిల్స్ అయినా కానీ వీళ్ళందరూ ఏందిరా అంటే బయటకు వచ్చి సాఫ్ట్వేర్ ఫీల్డ్కే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మన మన సైడ్ వచ్చేసరికి వాళ్ళకి జావా, పైథాన్ కనుక వచ్చుంటే మనం ఫుల్ స్టాక్ నుంచి పూర్తిగా నేర్పిస్తాం వాళ్ళకి. మన అట్లానే ఫైనాన్స్, ఎంబీఏ, బీబీఏ ఇలాంటి స్టూడెంట్స్కి కూడా మనకు ఉంటుంది. అంటే డిగ్రీ డిగ్రీ వచ్చేసరికి సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ సంబంధించిన కోర్స్ ఉంది. అంటే ఆల్మోస్ట్ ఎలాంటి స్టూడెంట్ వచ్చినా కూడా మనం కోర్సులు అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
రెడీగా ఉన్నాం.
టైమింగ్స్ ఎలా ఉంటుంది ఏంటండి?
టైమింగ్స్ యాక్చువల్లీ ఇది బ్యాచ్ వైజ్ ఉంటుందండి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు batch ten o'clock start అయిందంటే ఒక బ్యాచ్ చెప్పాను ఇందాక చెప్పినట్టుగా బ్యాచ్ టెన్ టు ట్వంటీ మెంబర్సే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక థర్టీ స్టూడెంట్స్ వచ్చారు, ట్వంటీ టెన్ కాకుండా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ స్ప్లిట్ చేస్తాం. సిక్స్టీ వచ్చారు, ట్వంటీ ట్వంటీ ట్వంటీగా స్ప్లిట్ చేసేస్తాం. ఇట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆన్లైన్ షెడ్యూల్ ఒకలాగా ఉంటుంది. అంటే కొంతమంది వర్క్ చేస్తూ నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది కాలేజ్కి వెళ్తూ నేర్చుకుంటున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈవినింగ్ టైమ్స్ అయితే వాళ్ళకి వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఈవినింగ్ టైమ్స్ కూడా ఒక టూ అవర్స్ ఉంటుంది, లైక్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ నుంచి చూసుకుంటే రెండు బ్యాచెస్ ఉంటాయి, మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసుకుంటే రెండు బ్యాచెస్ ఉంటాయి. ఇట్లా అంటే టెన్కి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి మనకి. ఇలా ఉంటుందండి.
క్లీన్ కోడ్ ఇక్కడ మొదటగా విశాఖపట్నం ఇది ఉంటుందండి, ఇంకెక్కడ?
ఇది వైజాగ్లో ఉంది, హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్లో ఒక మూడు నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ వరంగల్లో ఒకటి ఉంది. మన ఆంధ్ర వరకు అయితే ఇంతే ఉంది.
దీని మెయిన్ బ్రాంచ్?
దీని మెయిన్ బ్రాంచ్ బెల్గాం అండి. బెంగళూరులో ఎక్కువ బ్రాంచెస్ ఉన్నాయి. హెడ్ ఆఫీస్ అయితే బెల్గాం.
ఇక్కడ మన మధురవాడలో స్థాపించడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఏంటంటే ఈ చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. దీంట్లో ఈ క్లీన్ కోడ్ ద్వారా ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కూడా పెంచడానికి విద్యార్థుల్లో ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏంటంటే ఈ రోజుల్లో ఎడ్యుకేషన్లో ఏదైతే ఇంజనీరింగ్లో కానీ లేకపోతే గ్రాడ్యుయేషన్లో కానీ చదువుకుంటారో దాంతోపాటు అడిషనల్ స్కిల్స్ నేర్చుకోవడం వల్ల వాళ్ళకి జాబ్స్ అనేవి ఈజీగా వస్తాయి. అది మన ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ కూడా ఈ IT sector మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. మన విశాఖపట్నంలో IT industries చాలా ఎక్కువగా వస్తున్నాయి. అందుకు పిల్లలకి ఇటువంటి అడిషనల్ స్కిల్స్ కానీ మనం ఇవ్వగలిగితే మంచిగా, అంటే ఈజీగా జాబ్ రావడానికి, ఇక్కడే ఎక్కడికో వెళ్ళి జాబ్స్ చేయడం అనేది కాకుండా, అంటే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై కాకుండా మన విశాఖపట్నంలోనే మన ఆంధ్ర పిల్లలకి ఈ సరౌండింగ్స్లో చదివిన వాళ్ళకి ఈజీగా ఉద్యోగం వస్తుంది. ఇటువంటివన్నీ ఎక్కువ ఇన్స్టిట్యూట్స్ ఇంకా రావాలి. మంచిగా ఈ విధంగా మన క్లీన్ కోడ్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇంకా మంచి మంచి కోర్సులు పెట్టి పిల్లలకి ఆ కోర్సులతో పాటు ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కూడా పెంచినట్లయితే వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది. అందుకు ఈ ఇక్కడ వీళ్ళు మంచి ఎక్స్పీరియన్స్ మన ఈ క్లీన్ కోడ్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఉంది. అదే ఆ దీంతో ఆ ఇన్స్పిరేషన్తో మంచిగా పిల్లల్ని, విద్యార్థుల్ని తీర్చిదిద్ది అందరికీ అంటే ప్లేస్మెంట్స్ బాగా రావాలని నేను ఆశిస్తూ ఉన్నాను.
ఈజీగా జాబ్స్ వస్తాయి. ఇప్పుడు దీంట్లో ఈ ఇన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఇన్ని ఇంజనీరింగ్ కాలేజెస్లో ఇప్పుడు మెయిన్ అందరూ కూడా ప్రాబ్లం ఫేస్ చేసేది ఏంటంటే వాళ్ళకి ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ఉండట్లేదు. ఇప్పుడు పిల్లలకి ఒక లీవ్ లెటర్ రాయమంటే సరిగ్గా రాయలేకపోతున్నారు. ఇంజనీరింగ్ ఇంజనీర్ అంటాడు కానీ లీవ్ లెటర్ సరిగ్గా రాయలేదు. దానికి కారణం ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది తగ్గిపోతుంది కొన్ని కాలేజెస్కి. ఇప్పుడు మనకి ఇక్కడ గాయత్రి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది దగ్గరలోనే, దాంట్లో ఏంటి హండ్రెడ్ పర్సెంట్ సెలెక్ట్ అవుతున్నారు. వేరే కాలేజీలో ఎందుకు సెలెక్ట్ అవ్వట్లేదు అనేసరికి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది
డెవలప్మెంట్ స్కిల్స్ అవి నేర్పిస్తారు.
లే లేవు. మొన్న నేను గాయత్రి ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడాను, అందరూ సెలెక్ట్ అయ్యారు. దాంట్లో అన్ని బ్రాంచెస్ వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు. కొంతమంది అయితే లాస్ట్ సెమిస్టర్ అంటే సిక్స్త్ సెమిస్టర్ ఎయిత్ సెమిస్టర్ ఉంది, దాంట్లో లాస్ట్ బట్ వన్ సెమిస్టర్లోనే సెలెక్ట్ అయిపోతున్నారు. అలా ఉంటుంది ప్రతి దగ్గర కూడా. ఎవరైతే ఇంట్రెస్ట్గా చదువుతారో, ఇష్టంగా చదువుతారో వాళ్ళకి జాబ్లు వచ్చేస్తున్నాయి. ఏంటంటే ఈ ఏరియాలో ఇటువంటి మంచి ఇన్స్టిట్యూట్స్ ఈ మధ్యకాలంలో రావట్లేదు వైజాగ్. ఇప్పుడు ఇప్పుడిప్పుడు కొన్ని ఇన్స్టిట్యూట్స్ వచ్చాయి. దానివల్ల ఏంటంటే ఈ లోకల్గా ఉన్న పిల్లలకి మంచి సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇంజనీరింగ్ చదువుతూ ఉంటారు, హైదరాబాద్ వెళ్ళి చదవలేరు కదా, తర్వాత ఆన్లైన్లో చదవడం అనేది కష్టం అవుతుంది. సో ఇటువంటి ఇన్స్టిట్యూట్స్ ఉంటే ఏంటంటే వాళ్ళు బెంగళూరులో దొరికిన ఫ్యాకల్టీ ఇక్కడ కానీ మనం ప్రొవైడ్ చేసినట్లయితే వీళ్ళకి ఇక్కడే వీళ్ళకి హెల్ప్ జరిగి ఇక్కడే ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
ప్లేస్మెంట్స్.
ప్లేస్మెంట్ అది ఒక మంచిది.
కరెక్ట్ ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజీలో ఈ మంత్రి.